దీని గురించి లెసన్స్ చెప్పాలి, కానీ ప్రశ్న అడిగారు కనుక నేను జస్ట్ అవుట్లైన్స్ చెప్తాను. ఇటీవల కాలంలో ఇది కొరియన్ బోధ. కొరియన్ బోధలో ముఖ్యంగా రెండు ఎక్కువ ట్రావెల్ చేస్తున్నాయి. ఒకటి హైపర్ గ్రేస్ అంటారు, అంటే అతి కృప. రెండవది ఏంటంటే దేవునికి భార్య ఉంది, పరలోకంలో ఉంది ఆవిడ, ఆవిడ మనకు అమ్మ అవుద్ది, ఇలాంటివి ఉన్నాయి. దానికి రెఫరెన్స్ ఉన్నాయంటే వాళ్ళు రెఫరెన్స్ చూపిస్తారు. వాళ్ళు వాళ్ళు చూపించే రెఫరెన్స్ బహుశా రెఫరెన్స్ తప్పు రాశాడు అనుకుంటాను. వాళ్ళు చూపించే రెఫరెన్స్ ఇక్కడ రెండో అధ్యాయం రాశాడు. మూడో అధ్యాయం తీయండి ఒకసారి, గలతి పత్రిక, గలతి పత్రిక మూడో అధ్యాయం, గలతి పత్రిక మూడో అధ్యాయం, గలతి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్టిజం పొందిన మీరందరూ
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తుని ధరించుకొని ఉన్నారు.
ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు,
దాసుడని స్వతంత్రుడని లేదు.
పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే
ఇక్కడ ఒక తల్లి ఉంటుంది, యెరూషలేము తల్లి. ఆ రెఫరెన్స్ చెప్పండి ఒకసారి. నాలుగు ఇరవై ఆరు, క్షమించండి, నాలుగు ఇరవై ఆరు వచ్చిన.
అయితే పైనున్న యెరూషలేము
అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకి తల్లి.
స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి.
కాంటెక్స్ట్ తెలియకండి. అందుకే నేను ఈ సంవత్సరం నేను తీసుకున్న అతిపెద్ద ప్రాజెక్ట్ ఏంటంటే బైబిల్ ఎలా చదవాలి, అసలు బైబిల్ అంటే ఏంటి. నాకు తెలుసు రేపటి నుండో లేదా ఎల్లుండి నుండో ఆ సిరీస్ నేను మొదలు పెడతాను. ఎలా చదవాలి, ఎందుకు ఎలాంటి పదాలు వాడారో మనకు అర్థం అవ్వాలి. బైబిల్ ఎలా చదవాలి, బైబిల్ చదివే విధి విధానాలు ఉన్నాయి. ఈ విధి విధానాల్లో సందర్భం మిస్ అవ్వకూడదు. సందర్భం రాస్తున్నాడు, సందర్భాన్ని ఏం పోలుస్తున్నాడు? ఆగరు శారమ్మతో పోలుస్తున్నాడు. ఆగరు శారమ్మ అంటే ఆగరు అనేవాళ్ళు దాస సంతానం అయితే సంఘం అనేది శారమ్మ సంతానం అని చెప్తున్నాడు. అంటే సంఘాన్ని పోలుస్తున్నాడు. మరొక పోలిక ఏమిస్తున్నాడు? పైన ఒక యెరూషలేము తల్లి ఉంది, ఆమె మనకి తల్లి అన్నాడు. యెరూషలేము ఏంటి? యెరూషలేము ఏంటంటే ఒకరోజు నివసించబోయే సంఘాన్ని గూర్చి, నివసించబోయే నిత్యత్వాన్ని గూర్చి పోల్చి మాట్లాడుతున్నది. అది సంఘాన్ని తల్లిగా పోల్చుకున్నాడు, నిత్యత్వాన్ని, ఆ సంఘం నివసించబోయే స్థలాన్ని పొయిటిక్గా మాట్లాడుతున్నాడు దాన్ని. అంతేగాని తల్లి అంటే తల్లి కాదు. మీకు ఇంకా బాగా అర్థం కావాలి అంటే పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూస్తున్నాడని ఉంది. ఆ పునాదులు గల పట్టణాన్ని ప్రకటన గ్రంథంలో ఏమన్నాడు అంటే పెళ్లి కూతురు అన్నాడు. ఆ పట్టణాన్ని ఏమన్నాడు? పెళ్లి కూతురు. అదిగో వివాహ మహోత్సవ గడియానికి సిద్ధమవుతున్న పెండ్లు కుమార్తె అన్నాడు. ఇంకా మీకు అర్థం కావాలంటే సంఘాన్ని పౌలు గారు ఏమంటారంటే ఒక్క పురుషునికి కన్యకగా మిమ్ములను నేను ప్రదానము చేసేతను అన్నాడు. మిమ్ములను నేను క్రీస్తు అనే పురుషునికి ప్రదానం చేశానంటే దాని అర్థం ఏంటండి? సంఘాన్ని కన్యతో పోలిసి ఈ సంఘాన్ని ఎవరికి ప్రదానం చేశాడట?
యేసుక్రీస్తు వారికి. అంటే పెండ్లి కుమారుడు యేసుక్రీస్తు వారు అయితే పెండ్లి కుమార్తె ఎవరండి? సంఘము. అందుకే ఎఫెసీ పత్రికలో మనం చదువుతున్నప్పుడు ఏముంటుందంటే, క్రీస్తు తన సంఘముని ఎలాగైతే ప్రేమించాడో పురుషుడు కూడా తన భార్యను అలాగే ప్రేమించాడు. ఇప్పుడు పురుషుడికి భార్య, పురుషుడికి భార్య నీ భార్య అయితే క్రీస్తుకి భార్య ఎవరు? సంఘం. అంతేగాని పరలోకంలో తల్లి ఉందని కాదు. సంఘాన్ని దేంతో పోలుస్తున్నాడు? తల్లితో పోలుస్తున్నాడు. ఇంకా ఎలాంటి భాష బైబిల్లో ఉందంటే ఉంది. ఒకసారి సామెతల గ్రంథం తీయండి, ఒకసారి సామెతల గ్రంథం తీయండి, ముగించేద్దాం. సామెతల గ్రంథం, సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం అనుకుంటే ఒకసారి చూడండి. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం, సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం నాలుగో వచనం చూడండి. జ్ఞానముతో నీవు అక్కవనియు తెలివితో నీవు నాకు చెలికత్తెవనియు. జ్ఞానం అక్క ఎలాగవుతుందండి? జ్ఞానం అక్క ఎలాగవుద్దంటే జ్ఞానాన్ని తోబుట్టులా చూడంటున్నాడు. జ్ఞానం నీ గర్భాన్న, మీ అమ్మగారి గర్భాన్న ఒక అమ్మాయి పుడితే ఆవిడ నీకన్నా ముందు పుడితే ఆ అక్కను నువ్వు ఎంత గౌరవిస్తావో అక్కకి ఇచ్చినంత గౌరవం జ్ఞానానికి. అంటే జ్ఞానాన్ని అక్కతో పోల్చాడు. ఇంకా చెలికత్తితో పోల్చాడు. చెలికత్తి అంటే ఈవిడ కాదు, ఎందాక అడిగాడు కాదు ప్రశ్న, ఆవిడ కాదు. చెలికత్తి అంటే, చెలికత్తి అంటే నీకు ఒక ప్రేయసి, నీ లైఫ్ పార్ట్నర్, నీ జీవిత భాగస్వామి ఉంటే ఆమెను ఎంతగా నువ్వు ప్రేమిస్తావో జ్ఞానమును కూడా అలా ప్రేమించ. అంటే జ్ఞానాన్ని అక్కతోనూ, జ్ఞానమును స్నేహితురాలతోనూ, లేదా భార్యతోనూ, లేదా తను ప్రేమించిన వ్యక్తితో పోలుస్తున్నాడు. అంటే జ్ఞానాన్ని పోలిక జ్ఞానాన్ని అక్క అంటున్నాడు, జ్ఞానాన్ని చెలికత్తి అంటున్నాడు. జ్ఞానాన్నే అక్క చెల్లి అంటే, జ్ఞానాన్ని అక్క చెలికత్తి అంటే సంఘాన్ని ఏమన్నాడు చెప్పండి? భార్య అన్నాడు. అంతేగాని ఇప్పుడు దేవుడికి ఇప్పుడు భార్య అయింది కనుక వెంటనే మనకేమైపోద్దట? పరలోకంలో అమ్మ ఉందన్నారు. ఆ అమ్మ ఎవరో కాదు, నువ్వే. సంఘమైన నువ్వే. నీకు అర్థమైతే ఎవరు? నువ్వే. గుర్తుపెట్టుకో, పరలోకపు తల్లి ఎవరంటే నువ్వే, సంఘమైన నువ్వే. పరలోకపు నివాస స్థలం రాబోతుంది, దానికి కూడా పొయిటిక్గా మాట్లాడాడు. అదొక పెద్ద సబ్జెక్ట్. అది పరలోకం వస్తాదా, పరలోకానికి మనం వెళతామా, పరలోకంలో అనుసంధానం ఏంటి, ఇదో పెద్ద సబ్జెక్ట్. నేను మాట్లాడను, వినండి, యూట్యూబ్లో ఉన్నాయి. ఏం తెలియకుండా పరలోకంలో తల్లి ఉంటే నేను అడుగుతున్నాను, ఈవిడ పరలోకంలో తల్లి ఉంది, మరి ఆవిడ తల్లి ఎవరు? ఆవిడ ఆవిడ తల్లి ఎవరు? దేవుడికి తండ్రి ఎవరు? నడుతున్నాను. ఇదొక అంటున్నాను, రకరకాలు వెళ్ళిపోద్ది. ఇది ఎలా వెళ్ళిపోద్ది తెలుసా? రాను రాను అలాంటి బోధలు మెసొపొటేమియాలో ఉన్నాయి, అలాంటి బోధలు ఈజిప్ట్లో ఉన్నాయి. దేవుళ్ళకి దేవుళ్ళు, దేవుళ్ళకి దేవుళ్ళు, దేవుళ్ళకి తండ్రులు, దేవుళ్ళకి భార్యలు, ఇలాంటి తత్వం బయట ఉంటుంది. ఆ మూఢనమ్మకాలు ఆ ఈజిప్ట్లో, ఆ మెసొపొటేమియా నాగరికతలో, ఇంకా కొన్ని మారుమూల ప్రాంతాలు ఉన్నాయి, అక్కడున్న ఇలాంటి నాగరికతలు. అలాంటి కల్చర్ మరి ఎలా వచ్చిందో ఈ కొరియన్స్ తెచ్చారండి ఈ బోధని.
ఈ మధ్య ఎక్కువైపోయింది అతి కృప, ఎక్కువైపోయింది. ఇదే కాదు, అతి కృప అంటే ఆ కృప ఏం చేస్తుంది అంటే నువ్వేం చేసినా క్షమించేస్తుంది. దీన్ని హైపర్ గ్రేస్ అన్నారు దీన్ని. ఇలాంటి బోధలు వచ్చింది. వీటి విషయంలో జాగ్రత్త. మనకు తల్లి ఎవరో లేరు, మనకు తండ్రి అయినా తల్లి అయినా ఒక్కడే. ఎందుకంటే తల్లిగా పోల్చుకున్నది ఆ దేవుడే, తండ్రిగా పోల్చుకున్నది ఆ దేవుడే, భర్తగా పోల్చుకున్నది ఆ దేవుడే, స్నేహితుడిగా పోల్చుకున్నది ఆ దేవుడే. అంటే ఆయన ప్రేమ మనకు అర్థం కావడానికి బంధాలతో పోల్చుకున్నాడే తప్ప నిజంగా ఆయనకి భార్య ఉందని ఆవిడ ఇంకా మనకి తెలియలేదని రేపో మాపో కనబడుతుందని ఏమనుకోకండి. ఆవిడ ఎవరు లేరు, అదంతా భాష. మీకు ఇంకా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను, రేపు చెప్తాను మళ్ళీ. నా ఉప్పు తిని నాకే అన్యాయం చేశాడని అంటారు. ఇది మనకు అర్థమవుద్ది. ఇది అమెరికా వెళ్ళి ఆడు నా సాల్ట్ తిన్నాడండి అంటే what is this salt తినడం ఏంటి అంటాడు ఆడు. ఎవడు అమెరికన్. సాల్ట్ ఏంటి బ్రదర్ అర్థం అట్లా, సాల్ట్ తినడం ఏంటి అంటాడు. దాని అర్థం ఏంటంటే మనకు అర్థం అవుద్ది, ఆ సెన్స్ మనకు అర్థం. నా ఉప్పు తినంటే వీడు నన్ను వీడిని నమ్మి నేను చాలా పెట్టాను కానీ వీడు నన్నే దెబ్బ కొట్టాడు, అది కదా ఆ భాషకు అర్థం, అంతేనా? నిజంగానే మన ఇంట్లో ఉప్పు తినేసాడనా? నిజంగానే మన ఇంట్లో ఉప్పు పట్టుకుపోయాడానా? కాదు. భాష తెలియాలంటారు దాన్నే భాషా శాస్త్రం అంటే ఒకటి ఉంది, భాషా శాస్త్రం అంటారు. అది తెలిస్తేనే బైబిల్ కొన్ని విషయాలు అర్థమవుతాయి. అందుకే బైబిల్ ఎలా చదవాలి, ఎలా వచ్చింది, ఎవరెవరు రాస్తారు, దీని పిక్చర్ ఏంటి అర్థం కావాలంటే వెయిట్ చేయండి. స్టార్టింగ్ డే చెప్తే నిద్ర అవుతారని చెప్పకుండా ఆపాం. వెయిట్ చేయండి, వాటి గురించి చెప్తాను. స్క్రీన్ మీద ప్రతీది మీకు వేసి చూపిస్తూ బైబిల్ని అర్థం చేసుకునే విషయం మనం నేర్చుకుందాం. జాగ్రత్త, మనకు ఎవరు తల్లి లేరు, మన తండ్రి అయిన దేవుడు ఒకే ఒక్కడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ముగ్గురులో మనం ఉన్నాం. జాగ్రత్త. ఇక ముగించేస్తున్నాను.